ఉభయ గోదావరి జిల్లాలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల బృందంతో అధునాతన వైద్య సేవలు అందించడం శ్రీకర ఆసుపత్రి ప్రత్యేకత అని చైర్మన్ డాక్టర్ అఖిల్ దాడి చైర్మన్ డాక్టర్ అఖిల్ దాడి వెల్లడించారు. స్థానిక గాంధీపురంలో ఉన్న శ్రీకర్ ఆసుపత్రిలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ అఖిల్ మాట్లాడుతూ, శ్రీకర ఆసుపత్రి సేవలు ప్రారంభించిన ఏడాది పూర్తి చేసుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ పాటు క్రిటికల్ కేర్, న్యూరో సర్జరీ వంటి అధునాతన వైద్య సేవలు అందించేందుకు అత్యుత్తమ వైద్య నిపుణులు ఇరవై నాలుగు గంటలు తమ ఆసుపత్రిలో సేవలు అందిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో తొమ్మిది బ్రాంచీలు ఉండగా, ఏడు బ్రాంచుల్లో అతి అతి ఖరీదైన రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ యూనిట్లు ఉన్నాయని అన్నారు. ఇతర ఆసుపత్రుల కంటే ఆక్సిలియం గోల్డ్ ఇంప్లాంట్ మోకాల ఆపరేషన్లలో శ్రీకర పేరుగాంచిందని వివరించారు. మధ్యతరగతి, పేద వర్గాలకు శ్రీకర ద్వారా అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్య సేవలు అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో పలువురు వైద్య నిపుణులు రోహిత్ కుమార్ గరిమెల్ల, పివి చంద్రకాంత్ వర్మ, ఎన్జే పృథ్వీ కృష్ణ, కె అనుష్, లక్ష్మణ్ రావు, నీరిల్ల తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఒక సంవత్సరం అయింది. ఇంతకుముందు ఉన్న నవీన్ మల్టీ స్పెషాలిటీ ఇప్పుడు శ్రీకర హాస్పిటల్స్. కానీ డాక్టర్ నవీన్ గారు ఎవరైతే మనతో ముందు నుంచి ఈ హాస్పిటల్ అంతా కను- కట్టి నడిపారో, నవీన్ గారు కూడా ఉన్నారు. సో ఇంగ్లీష్లో అంటారు, for all practical purpose Srikara Naveen hospitals ఇవి. నవీన్ గారు అక్కడ chief anaesthetist and critical care నడుపుతూనే ఉంటారు, ఐసీయూ. పగలు రాత్రి కష్టపడి నవీన్ గారు మళ్ళీ నవీన్ హాస్పిటల్స్ని ఎట్లా సక్సెస్ చేశారో, శ్రీకర హాస్పిటల్స్ అలాగే సక్సీడ్ చేశారు. ఆ, ఈ హాస్పిటల్ గ్రూప్లో మన చీఫ్ అనెస్థెటిస్ట్ డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా chief anaesthetist. So ICU శ్రీకర హాస్పిటల్స్ ప్యూర్గా ఏంటంటే middle class and lower middle క్లాస్కి హై ఎండ్ ట్రీట్మెంటు అందజేయాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి middle class, so mid range hospital for middle class అంటాం. Mid range hospital for the middle class, highest treatment తోటి. ఇక్కడ ఆర్థోపెడిక్ సర్జరీల్లో ఐసీయూ కేరే కాకుండా ఆర్థోపెడిక్ సర్జరీలో డాక్టర్ రోహిత్ గారు డే వన్ నుంచి దీన్ని తన సొంత హాస్పిటల్లో బాగా చూసుకొని నీ రీప్లేస్మెంట్స్ రోబోటిక్స్తో చేయడం కూడా చేశారు. సో ఇది రోబోటిక్స్ ఉన్న హాస్పిటల్ రాజమండ్రిలో నీ రీప్లేస్మెంట్ చేయడానికి. అలాగే డాక్టర్ చంద్రకాంత్ గారు న్యూరో సర్జను ఫుల్ టైము. అలాగే రాత్రి ఎమర్జెన్సీ క్రేనియాటమీ లైన్ని చేస్తూ the neuro surgery అనేది అందుబాటులో రాజమండ్రిలో middle class and lower middle క్లాస్లో చాలా బయట ఊర్ల నుంచి కూడా న్యూరో సర్జరీ గురించి వస్తూ ఉంటారు. తణుకు, తాడేపల్లిగూడెం, ఇటువైపు అమలాపురం దాకా కూడా న్యూరో సర్జరీ ఫుల్ టైం ఉండటం అనేది కూడా ఇంకొక ప్రత్యేకత శ్రీకర హాస్పిటల్ రాజమండ్రికి.
Neuro surgery, general surgery and general medicine and దానికి సంబంధించిన విగా విభాగాలతోటి కంప్లీట్ సేవలు అందజేస్తుంది. మిడిల్ క్లాస్ పీపుల్కి ఎఫోర్డబిలిటీ, వాళ్ళకు అందుబాటులో ఉండేటట్టు, వాళ్ళ పాకెట్ పెద్దగా ఇది కాకుండా అన్ని ఇన్సూరెన్సులతో శ్రీకర హాస్పిటల్స్ మొదటి సంవత్సరం విజయవంతంగా చేసి రెండో సంవత్సరంలో వెళ్ళింది. దీనికి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ మేము ఇంకా ఈ సేవల్ని పెంచాలని ఈ సంవత్సరం కోరుకుంటాం. కొంచెం నొప్పి తక్కువ ఉంటాం. సాధారణ నీ రీప్లేస్మెంట్కి కంపేర్ చేస్తే కొంచెం నొప్పి తక్కువ ఉంటామును. యాక్యురేట్గా, హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా చేయటం అనేది రోబోటిక్స్ వల్ల జరుగుతుంది. సో మా ఇంకా మా నీ రీప్లేస్మెంట్తో కలిగే మేలుని ఇంకొంచెం ఎక్కువగా జరుగుతుంది రోబోటిక్స్ వాడటం వల్ల. ఆ, మొత్తం ఇండియాలో ఇట్లా ఆరు ఏడు మెషిన్లు ఉన్న ఏకైక హాస్పిటల్ శ్రీకర హాస్పిటల్. ఏడు రోబోటిక్స్ ఉన్న మెషిన్లు. మా తొమ్మిది బ్రాంచుల్లో ఏడు రోబోటిక్ మెషిన్లు ఉన్నాయి. అలాగే ఇండియాలో one of the highest number of robotics తోటి నీ రీప్లేస్మెంట్ చేసేది మేమే.
సార్, బయట హాస్పిటల్లో.